హాయ్ అండి, welcome back to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటంటే నువ్వుల లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో అయితే చూస్తాము. ఇప్పుడున్న పరిస్థితులు అయితే అందరూ సంపాదించుకుంటాం, కానీ సంపాదించిన డబ్బులన్నీ అయ్యకో అవ్వకో అయితే హాస్పిటల్కి అయితే ఖర్చు పెడుతున్నాము. వీధికి ఒక క్యాన్సర్ పేషెంట్ అయితే ఉన్నారు, షుగర్ పేషెంట్లు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులతో అయితే బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ప్రాణాలు అయితే పోగొట్టుకుంటూ ఉన్నారు. అంతెందుకు, చిన్న చిన్న పిల్లల్లో బల బలం లేక కాళ్ళు చేతులు విరిగిపోతు పటుక్కున విరిగిపోతున్నాయి. అట్లాంటి వాళ్ళకి విటమిన్లు, కాల్షియం, విట్ మల్టీ విటమిన్లు వాడకం వల్ల అవి వాడినా సరే ఎప్పటికప్పుడు మాత్రమే ఉపయోగం ఉంటాయి. అలాంటి వాడకం లేక దీనికంతా పరిష్కారం లేదంటే చక్కటి పరిష్కారం అయితే ఉంది. అదే అయితే నువ్వుల లడ్డు. ఈరోజు రెసిపీలు అయితే నువ్వుల లడ్డు ఎలా చేసుకోవాలో చూస్తాం. నేనైతే ఇక్కడ ఒక కప్పు నువ్వులైతే తీసుకున్నాను. బాగా వాష్ చేసి రాళ్ళు రప్పలు లేకుండా, మట్టి రాళ్ళు లేకుండా అయితే వీటిని గాలిచ్చుకొని ఆరబెట్టి ఇప్పుడైతే వేయించుకుంటా ఉన్నాను. నువ్వులు వే పటపటాని శబ్దం వరకు వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వుల లడ్డు రోజు ఒకటికైనా వారానికి ఒక్క ఒకటైనా తీసుకుంటే ఇందులో calcium, iron, B twelve vitamin అయితే లోపాలు లేకుండా అయితే మనం ఉక్కుల శరీరాన్ని అయితే ఆరోగ్యాన్ని పొందవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ రాగి పిండి అయితే ఒక గ్లాస్ రాగి పిండి తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకుని తగినంత నీళ్ళు పోసుకొని మనం రొట్టె ఏ విధంగా కాల్చుకోవాలో దానికి సరిపడ్డగా గట్టిగా అయితే పిండి కలిపి పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే నువ్వులు అయితే వేయించేసినాను. నువ్వులు వేయించిన తర్వాత రాగి పిండిని అయితే దోశ రేకు పెట్టి రాగి పిండి మీద ఆయిల్ వేసి దో దోశ రాగి రొట్టె అయితే వేసుకోవాలి. ఇక్కడ నువ్వులు వేగిపోయిన తర్వాత రాగి రొట్టె అయితే చిటపట అన్నాకైతే నువ్వులు ఆపేసి దోశ రేకు పెట్టి రాగి రొట్టె అయితే కాల్చుకున్నాను. రాగి రొట్టె బాగా కింద పైన రెండు వైపులా ఆయిల్ వేసి అయితే కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. రాగి రొట్టె వేసి ఇది కాలే లోపల మనం ఇక్కడైతే బెల్లం అయితే తురుముకుంటాము. బెల్లాన్ని అయితే ఒక కప్పు బెల్లం వరకు అయితే తురుము పెట్టుకున్నాం. ఒక కప్పు నువ్వులకు ఒక గ్లాసు రాగి పిండికి అయితే నేను ఇక్కడ ఒక కప్పు బెల్లం అయితే తురిమి పెట్టుకున్నాను. ఇదే మనం దీనికి తోడుగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అయితే చా షుగర్ అయితే తీపి అయితే చా సరిపోతుంది. బెల్లం తురిమి పెట్టుకునే లోపల మనకి ఇక్కడైతే రాగి రొట్టె అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఆ అంత లోపల నువ్వులైతే వేసి రాగి రొట్టె రెడీ అయిపోయింది. మనం రోట్లో అయితే నువ్వులు అయితే వేసి దంచుకుంటాము. ఒక నువ్వులు దంచుకున్న తర్వాత కొద్దికి రాగి రొట్టి రెడీ అయిపోతుంది. ఇప్పుడు రాగి రొట్టెని కూడా మనం నువ్వులతో కూడా కలిపి దంచుకుంటే పక్కన పెట్టుకొని తర్వాత రా బెల్లము మనం తురుము పెట్టుకున్న బెల్లము రాగి రొట్టి అన్నీ వేసి ఒకటిగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీకరమైన రాగి ఇది మన అమ్మ రాగి పిండి నువ్వుల లడ్డు అయితే తయారైపోతుంది. ఇది మా అమ్మమ్మల నాటి కాలంలో అయితే రెసిపీ. అప్పుడైతే చిన్నపిల్లలకి ఈ విధంగా చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళు తినేవాళ్ళు. ఇది నా చిన్నతనంలో నేను చేసుకున్న చూసిన రెసిపీ అయితే అప్పుడప్పుడు నేను కూడా ట్రై చేసేది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అయితే ట్రై చేసి మన వాళ్ళకు చూపిస్తామని అయితే ఈ వీడియో అయితే తీసినాను. ఇప్పుడు రాగి రొట్టె అయితే దంచుకుని అందులో మనం తురిమి పెట్టుకున్న బెల్లం వేస్తే మనం దీనికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది వేయాల్సిన అవసరం అయితే ఉండదు. నువ్వుల్లో ఉండే వాటర్కి బెల్లంలో ఉండే వాటర్కి అయితే అది బాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు మనం రాగి రొట్టిని బెల్లంని బాగా దంచుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న నువ్వుల పొడి కూడా అయితే ఇందులో వేసి మిక్స్ చేసుకుంటే లడ్డు అయితే రెడీ అయిపోతుంది. లడ్డు చుట్టుకునేదానికి ఏ ఆయిల్ కానీ నెయ్యి కానీ వాటర్ కానీ వేసుకునే అవసరం అయితే లేదు. బెల్లంతోనే అయితే బెల్లంలో ఉండే వాటర్తోనే అయితే మనం ఈ నువ్వుల లడ్డు ఇప్పుడైతే నువ్వుల లడ్డు పిండి అయితే రెడీ అయిపోయింది. మనం ఇప్పుడైతే చిన్న చిన్న ఉండలుగా చుట్టి పెట్టుకుంటే ఈ పిల్లలకి మరి ఆడపిల్లలకైతే రక్తహీనత ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటి పిల్లలకైతే రోజుకొకటి లేకపోతే వారానికి ఒకటి తీసుకుంటే ఎంతో హెల్తీకరమైన ఫుడ్డు ఇది. దీనివల్ల మనం హాస్పిటల్కి ఎంత డబ్బులో అయితే మిచ్చం చేయొచ్చు. ఇది పిల్లలకి రోజు ఇచ్చి చూడండి, హెల్తీ ఫుడ్డు చాలా ప్రయోజనాలు అయితే ఉంటుంది. అంతేకాకుండా మన చర్మం కూడా పొడిబారిన చర్మం కూడా కాంతివంతంగా ఉంటుంది. కాల్షియం ఐరన్ లోపం లేకుండా ఉంటుంది. పిల్లలైతే చక్కగా ఎదుగుతారు. అంత మంచి.